ఓకే అండి. మరి చిన్నపిల్లల విషయంలో ఈ శీతాకాలంలో చర్మ సమస్యలు రాకుండా ఎటువంటి జాగ్రత్తలతో కాపాడుకోవాలంటారు?
సహజంగా చిన్నపిల్లలు, అదేవిధంగా పెద్దవాళ్ళల్లో కూడా, బాగా వయసైన వాళ్ళు అరవై డెబ్బై దాటిన వాళ్ళల్లో కూడా చర్మంలో కాస్త తేమ శాతం అనేది తక్కువగా ఉండేదానికి అవకాశం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
చల్లగాలులకు ఎక్కువ ఎక్స్పోజ్ అయినప్పుడు వాళ్ళ చర్మం త్వరగా క్రాక్స్ డెవలప్ అవుతుంది. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే స్నానం చేయించగానే కొంచెం తేమ అంటే తుడుచుకున్నా కూడా, ఎంత తుడుచుకున్నా కూడా కొంచెం తడి అనేదానికి ఉండేదానికి అవకాశం ఉంటుంది.
ఉమ్.
అలాంటి సందర్భంలోనే వెంటనే చర్మానికి మాయిశ్చరైజ్ చేయటం.
ఉమ్.
పిల్లలకి ఏంటంటే ఎక్కువ ఎక్కువగా పౌడర్లు రాయటము, సోప్స్ వాడటము ఇట్లాంటివన్నీ చేయకుండా మనం సున్నుపిండితో లేదంటే పెసరపిండి కానీ, లేదంటే మృదువుగా ఉండటానికి ఓట్ మీల్ పౌడరు, లేదా పాల పొడి కలుపుకొని ఓట్ మీల్ పౌడర్ ఇట్లాంటి వాటి వాడటం వల్ల పాలల్లో ఉండటం కానివ్వండి, లేదంటే ఈ ఆల్మండ్స్ అంటాం కదా, ఈ ఆల్మండ్ పౌడర్ కూడా తీసుకొని వాటిల్లో కలుపుకొని, అంటే సున్నిపిండి వాటిల్లో కలుపుకున్నట్లయితే చర్మం ఎక్స్ఫోలియేట్ అవుతుంది, చర్మం మృదువుగా ఉంటుంది.
ఓకే. ఉమ్.
అంతేకాకుండా వాళ్ళకి త్వరగా డ్రై అవ్వకుండా చర్మం పగలకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది. కొంతమంది పిల్లల్లో ఏంటంటే ఈ చల్లగాలి తగలంగానే హైవ్స్ లేదంటే అర్టికేరియా అంటాం, అంటే చర్మం కాస్త ఎర్రగా అయిపోవటము, కొంచెం పొంగులాగా రావటము, కొంచెం ర్యాషెస్ లాగా డై డెవలప్ అవుతూ ఉంటాయి.
ఉమ్.
దానికి కూడా ఏంటంటే చక్కగా చర్మాన్ని గోరువెచ్చటి నీళ్ళతో శుభ్రంగా కడిగేసి వెంటనే ఇంట్లో ఉండేటువంటి ఏ వెజిటేబుల్ ఆయిల్ అయినా సరే మృదువుగా అప్లై చేయటం వల్ల త్వరగా ఆ ఎరుపుదనం తగ్గటం, ఇన్ఫెక్షన్ కానీ ఇన్ఫ్లమేషన్ కానీ తగ్గటము, ఆ ర్యాషెస్ వచ్చినవి కూడా త్వరగా తగ్గిపోయేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే అండి. కాలర్ ఉన్నారు, కాలర్తో మాట్లాడదామండి. హలో. హలో, నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మాది ఇనాంపాడండి, గుంటూరు అమ్మట,
ఓకే అండి, పేరు చెప్పండి.
గోరంట్ల కృష్ణారావు.
ఓకే కృష్ణారావు గారు, ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి చెప్పండి. ఉమ్.
నమస్తే కృష్ణారావు గారు.
మరి మా వాడికి బెచ్చ ఎడల్పు పేలులాగా లేచినాయమ్మ, నల్లగా.
ఓకే, ఎప్పటి నుంచి ఉందమ్మా?
మొన్న ఈ సంవత్సరం అయిందమ్మా.
ఎక్కడెక్కడ ఉంటుంది చర్మం పైన?
ఇదో గిలక కాడ, పాదం కాడ గిలక దగ్గర ఇదిగో అంగళం అంగళం పేలులాగా లెగుతున్నాయి.
అదే దీన్ని
నల్లగా నన్ను నల్లగా నన్ను అల్లుకుంటుంది.
అవును అవును దీన్ని ఏమంటారంటే సోరియాసిస్ అని పిలుస్తారమ్మా.
నల్ల.
చర్మానికి సంబంధించిన ఒక రకమైన వ్యాధి అన్నమాట ఇది. ఇది ఏంటంటే సహజంగా స్ట్రెస్ ఫ్యాక్టర్స్ ఎక్కువైనా, లేదంటే చర్మంలో రకరకాల కారణాలు, లేదా వ్యాధి నిరోధక శక్తి తక్కువ ఉన్నావా, ఇట్లాంటి వాళ్ళల్లో ఈ చర్మానికి సంబంధించిన సోరియాసిస్ లాంటి లక్షణాలు చూస్తాం. ఇది వింటర్లో ఫ్లేర్ అప్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది, అంటే ఇంకాస్త దాన్ని తీవ్ర రూపం దాలుస్తుంది. కాబట్టి కాస్త మీకు దగ్గరలో ఉన్న ఆయుర్వేదిక్ డాక్టర్స్ని సంప్రదించినట్లయితే వాళ్ళు తన యొక్క శరీర తీరు, తన యొక్క శరీరం యొక్క కాంపోజిషన్ చూసి రక్తంలో ఎటువంటి టాక్సిన్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా వాళ్ళు ఫ్లష్ అవుట్ చేయడానికి అవకాశమైనటువంటి ఎక్స్టర్నల్గా పూతలు ఇవ్వటము, ఇంటర్నల్గా మెడిసిన్స్ ఇవ్వటం కూడా జరుగుతుంది. తద్వారా త్వరగా కోలుకోవడంతో పాటు మళ్ళీ మళ్ళీ ఈ లక్షణాలు వింటర్ సీజన్ వచ్చేటప్పటికల్లా తిరగతోడే అవకాశం ఉంటుంది కాబట్టి అలా రిపీటెడ్గా ఫ్లేర్ అప్ అవ్వకుండా మళ్ళీ రికరెన్స్ లేకుండా ఉండటానికి కూడా మందులు ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో అవి వాడటం వల్ల చాలా తేలిగ్గా వాళ్ళు బయటపడేదానికి అవకాశం ఉంటుంది.
ఓ- ఓకే.
సహజంగా వింటర్లో క్రానిక్ కండిషన్స్, స్కిన్కి రిలేటెడ్ కండిషన్స్ అన్నీ కూడా ఫ్లేర్ అప్ అవుతాయి.
అంటే ఎస్పెషల్
ఎందుకంటే రక్త ప్రసరణ తక్కువగా ఉంటుంది కాబట్టి న్యూట్రియంట్స్ అందవు కాబట్టి దాంతోడుగా చర్మం త్వరగా డెడ్ స్కిన్ సెల్స్ తయారవుతాయి. సోరియాసిస్లో ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే చర్మంలో తయారయ్యేటువంటి కొత్త కణాలు అనేవి తొందర తొందరగా ప్రొలిఫరేట్ అవుతాయి, అంటే త్వరగా కొత్త కణాలు తయారవుతాయి. దానికి తోడు మృత కణాలు అనేవి కూడా శరీరానికి అంటు పెట్టుకునే ఉంటాయి. అది పెచ్చులు పెచ్చులుగా ఉండటము, చర్మం పైన పొలుసులు పొలుసులుగా తయారైపోవటము, గో రబ్ చేసినప్పుడు కానీ ఇచ్చింగ్ వచ్చినప్పుడు కానీ అవన్నీ కూడా కాస్త రాలిపోవటం అనేది చూస్తూ ఉంటాం. అలాగే ఎక్కువగా ఇచ్చింగ్ లేదంటే ఆ పెచ్చులు పీకటం వల్ల అదేంటంటే చర్మం కింద ఉండేటువంటి రక్తనాళాలు బయటికి రావటము, కొంచెం బ్లీడింగ్ అవటము, ఇన్ఫెక్షన్ మరింత ఎక్కువ అవటం అనేది చూస్తాం. ఇందాక చెప్పుకున్నాం సహజంగా శీతాకాలంలో ఏంటంటే స్కిన్ డ్రై అయిపోతుంది కాబట్టి ఇరిటెంట్గా అయ్యే వల్ల స్కిన్ ఇరిటేషన్కి వచ్చి మనం రబ్ చేయటం వల్ల బ్లడ్ అనేది వచ్చేదానికి అవకాశం ఉంటుంది, దానివల్ల ఇన్ఫెక్షన్ అవుతుంది. సో సోరియాసిస్ ఉన్న వాళ్ళకి ఈ లక్షణం మరింత ఎక్కువ అవుతుంది, ఇబ్బంది మరింత తీవ్ర రూపం దాలుస్తుంది. సో అలాంటి
మరి అటువంటి కండిషన్లో ఆయుర్వేదంలో ట్రీట్మెంట్ అనేది ఏ విధంగా ఉంటుందండి?
డెఫినెట్గా మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయండి.
ఉమ్.
ఎక్కడైనా సరే ఆయుర్వేదిక్ డాక్టర్స్ని వాళ్ళని సంప్రదించి వాళ్ళు చక్కగా ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే లక్షణాలు తిరగతోడకుండా ఉంటాయి. అంటే ఇది ఒక రకంగా జెనెటిక్ కాన్స్టిట్యూషన్ ఉంటుంది, అదేవిధంగా వ్యాధి నిరోధక శక్తి ఇమ్యూనిటీ బేస్డ్ ఉంటుంది. అండ్ స్ట్రెస్ ఫ్యాక్టర్స్ అన్నిటికన్నా మించి వాళ్ళు ఒత్తిడికి ఎంత ఎక్కువగా లోన్ అవుతుంటే అంత ఎక్కువగా ఈ ఈ skin related condition especially psoriasis అనేది ఫ్లేరప్ అయ్యేదానికి, ఎక్కువగా స్ప్రెడ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. సో దానికి ఏంటంటే శరీరానికి సంబంధించి అది ఏ దోషానికి సంబంధించి ఎక్కువగా ప్రబలింది, శరీరం పైన ఏ అవయవాల్లో ఎక్కువగా వచ్చి ఉంది అనే దాన్ని పట్టుకొని వాళ్ళు ట్రీట్మెంట్ చేయడానికి అవుతుంది. ముఖ్యంగా శరీరానికి బయటికి అభ్యంగనం, తైల అభ్యంగనాలు ఇవ్వటం. పంచకర్మలో ఏంటంటే పూర్వకర్మలు, ప్రధాన కర్మలు, పశ్చాత్ కర్మలు అని ఉంటాయి.
ఉమ్.
అంటే మనం ఏదన్నా సర్జరీ చేయకపోయేట ముందు ఈజీగా.
అయితే డీటెయిల్గా తెలుసుకుందామండి, కాలర్ లైన్లో ఉన్నారు క- పంచకర్మల గురించి.
రైట్.
హలో,
హలో చెప్పండి.
నమస్తే అండి, మీ పేరు?
మహాలక్ష్మి అండి.
ఓకే మహాలక్ష్మి గారు, ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
మహాలక్ష్మి గారు నమస్తే అమ్మా.
అదేండి, దద్దుర్లు వచ్చేస్తాయని చెప్పానండి. దద్దుర్లు కాదమ్మా, పగుళ్ళు అవి చూస్తామన్నారు.
అని.
ఓకే.
అదే అండి, ఒళ్ళు పేలిపోయినట్టు, అదే అండి, పిటపిటలాడిపోయినట్టు గట్రా ఉంటుందండి.
ఓకే, మీరు ఏం చేస్తారంటే స్నానం చేసే నీళ్ళల్లో కాస్త గోరువెచ్చగా పెట్టుకోండి అమ్మా. మరీ వేడి కాకుండా మరీ చల్లదనం కాకుండా దాంట్లో ఒక ఒక చెంచాడు కొబ్బరి నూనె కానివ్వండి, ఏదైనా వెజిటేబుల్ ఆయిల్స్ కానివ్వండి వేసుకొని ఆ నీళ్ళని కాస్త తిరగ తిరగబోసి ఆ నీళ్ళతో స్నానం చేయటము, హార్ష్గా ఉండేటువంటి సోపులు కాకుండా ఆ సున్నిపిండితో మీరు స్నానం చేయటం అనేది ప్రయత్నం చేయండి. స్నానం చేసిన వెంటనే కాస్త మాయిశ్చరైజర్లు రాసుకోవటము, లేదంటే కొబ్బరి నూనె కానివ్వండి, ఒలివ్ ఆయిల్ కానివ్వండి, ఇట్లాంటి చర్మానికి మృదువుగా ఉండేటువంటివి తేలిక మీ ఇంట్లో దొరికేటువంటి పాల మీగడ కానివ్వండి, పెరుగు మీగడ, లేదంటే వెన్న అయినా సరే పసిపిల్లలకైతే వెన్న కూడా రాసి ఉంచుకోవచ్చు. దానివల్ల ఏంటంటే చర్మం మృదువుగా ఉంటుంది. సో ఇక ఈ పగుళ్ళు రావటము, చర్మాన్ని ఈ ఏ లక్షణాలు చిమచిమలాడటము, లేదంటే పురుగులు పాకినట్లు ఉండటము, చీమలు నడుస్తున్నట్లు అనిపించటము, ఇట్లాంటి లక్షణాలు లేకుండా చర్మం కాంతివంతంగా మృదువుగా ఆరోగ్యంగా ఉండేదానికి అవకాశం ఉంటుందండి.